Hi, welcome to Aware T V, అందరి టీవీ. మార్పుకు మీ మద్దతు. ప్రకృతే దైవమైంది, దైవం ప్రకృతితో ముడిపడి ఉంది. అందుకోసమో ఏమో మానవుడే మాధవుడయ్యాడు, మాధవుడే మానవుడయ్యాడు. శ్రీశైల ప్రకృతి లోయలోని జలధార ఇటు పర్యాటకులను అటు భక్తులను ఆకట్టుకుంటుంది. మానవుడికి మాధవుడికి అనుసంధానంగా నిలుస్తుంది. పాలధార పంచదార స్పెషల్ రిపోర్ట్.
శ్రీశైల అడవుల్లో భోగవతి అందాలు, ప్రకృతి అందాలకే ఈర్ష పుట్టించే అందమైన కొండలు. అది ప్రకృతిని ఆరబోసినట్లు కనబడే పచ్చదనం. పర్యాటకుల సందడితో నల్లమల్ల అడవులు ఆకట్టుకుంటున్నాయి. ఈ అడవి తల్లి దైవానికి నిలయంగా నిలుస్తుంది. అయినా శ్రీశైల మల్లికార్జున సన్నిధికి నాలుగు కిలోమీటర్ల దూరంలో అందమైన లోయల మధ్య నీటి ధార సుందరంగా కనువిందు చేస్తోంది కదా. ఈ ప్రదేశాన్ని పాలధార, పంచధార అంటారు. ఈ సహజ ప్రవాహాలకు పాలధార అనే పేరు శివుని నుదుటి నుండి వచ్చిన జలధారగా భావిస్తారు హిందువులు. పహాలంటే నుదుటి లేదా ధార అంటే ప్రవాహం. అందుకోసమే ఈ జలధారలను పాలధారలని, పంచధార అనే పేరు శివుని ఐదు అంశాలు అని భక్తులు భావిస్తారు. Skhanda Puranam ఈ నది ప్రవాహాన్ని భోగవతిగా వర్ణిస్తుంది. ఈ సుందర దృశ్యాలకు తోడు ఆధ్యాత్మిక శోభతో నల్లమల్ల అడవులు ప్రత్యేకతను చాటుకుంటున్నాయి. పచ్చని అడవుల మధ్యలో సెలయేళ్ల మధ్య పారుతున్న పాలధార పంచదారను సందర్శించాలంటే నూట అరవై మెట్ల మార్గం ద్వారా చేరుకోవాలి.
Ravikumar, Aware T V, Srisailam.